Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. గాంధారి మండలంలో మొండిసడక్ గ్రామానికి చెందిన వినోద్ రాథోడ్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కోఆర్డినేటర్గా బాధ్యతలు స్వీకరించారు. ఎమ్మెల్యే మదన్ మోహన్ రావుకు కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన్ని శక్తిగా అభినందించారు. డ్రైనేజ్ సమస్య తక్షణమే పరిష్కరించారంటూ అభినందనలు తెలిపారు. డాక్టర్ చందు మాట్లాడుతూ, ఇల్లు లభించినందుకు ప్రజాసేవే మదన్ నాయకత్వానికి బలమంటున్నారు నేతలు.
నా పేరు వినోద్ రాథోడ్, గాంధారి మండల్, మొండిసడక్ నర్సాపూర్ గ్రామం మాది. నేను ఎన్నో సంవత్సరాల నుంచి మదనన్న వెన్నంటూ ఉండడం జరిగింది. దానికి గాను నన్ను మదనన్న గుర్తించి కష్టపడే తత్వం ఉంది అని చెప్పేసి ఇవాళ నన్ను సోషల్ మీడియా గాంధారి మండల్ సోషల్ మీడియాగా ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకున్నందుకు మదనన్న గారికి ధన్యవాదాలు. అలాగే మండల స్థాయి నాయకులకు, మా గ్రామ స్థాయి నాయకులకు చాలా చాలా పెద్ద ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాను. మదనన్న ఎన్నో కార్యక్రమాలు, ప్రభుత్వాలు ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్న దాన్ని ప్రజల్లోకి ముందుకు తీసుకెళ్ళడానికి పెద్ద ఎత్తున కృషి చేస్తానని, నన్ను ఇచ్చిన పదవి ఎంతో బాధ్యతగా సక్రమంగా నిర్వహిస్తానని తెలియజేసుకుంటున్నాను. మదనన్న అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. అది నేనే చూశాను దాన్ని. మదనన్న అంటే అది ఒక వ్యక్తి కాదు, శక్తి లాంటి మనిషి. అన్న అంటే నేనున్నా తమ్మి అనే భరోసానిచ్చే వ్యక్తి. కల్మషం లేని మనసు, ఆయన మనసు ఒక సముద్రం లాంటిది. అలాంటి వ్యక్తి గురించి ఎంత చెప్పినా తక్కువే. దానికి నిలువెత్తు సాక్ష్యం నేనే. అన్న గత సంవత్సరం బీఆర్ఎస్ ప్రభుత్వంలో మా ఇంట్లో నీళ్లు పోవడం జరిగింది. డ్రైనేజ్ సమస్య బాగా ఉండే మా విలేజ్కి. మా ఇంట్లో మా నేనే సాక్ష్యం దానికి. మా ఇంట్లో లోపల వరకు నీళ్లు పోయేవి. అన్న నా ప్రాబ్లం ఇదన్నా, నా ఇంట్లో డ్రైనేజ్ సమస్య బాగా ఉంది మా ఊర్లో అని చెప్పగానే ఒకటే ఒక పది నిమిషాల్లో ఫోన్లోనే నీ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోయిందిరా, నువ్వు వెళ్ళేసి డ్రైనేజ్ వర్క్ అనేది కంప్లీట్ చేసుకో, నీకు నేను శాంక్షన్ ఇవ్వడం జరిగింది మూడు లక్షలు అని చెప్పేసి నాకు చెప్పగానే నాకు కండల్లో ఆనంద బాష్పాలు పొంగిపోవడం జరిగింది. నేను అలాంటి వ్యక్తిని ఇప్పటి వరకు నేను చూడనే లేదు. అలాంటి వ్యక్తి మదన్ మోహన్ రావు గారు. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. జై మదన్ అన్న, జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. నేను మొండిసడక్ నర్సాపూర్ గ్రామ ఆర్ఎంపీ డాక్టర్. నేను నా పేరు చందు, గాంధారి మండలం అది. వాస్తవంగా చెప్పాలంటే మాకు రాజకీయం అంటేనే మాకు ఇంట్రెస్ట్ లేకుండే, కానీ ఓన్లీ ఒక మదనను చూసి మేము రాజకీయంలోకి రావడం జరిగింది. ఎందుకు అనంటే మదనన్న కరోనా టైంలో చేసిన ఎన్నో ఆ, కార్యక్రమాలు మాకు నచ్చి ఆ ఉద్దేశంతోనే నేను అన్నీ పక్కకు పెట్టేసి అన్న వెంబడి ఉండడం జరిగింది. అన్న కూడా మంచి గుర్తింపు, ఖాళీ ఫోన్ చేస్తేనే ఆ అన్న చెప్పు డాక్టర్ సాబ్ అని అంటాడు, రెస్పాండ్ అవుతాడు. ఏ విషయం ఉన్నా మీరు రాకండి, మీకు ఏ సమస్య ఉన్నా చెయ్యండి, మీకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటా అని చెప్పిండు. అలాగే ఇప్పుడు నేను గత ఇరవై మూడు సంవత్సరాలుగా మున్సిపాలిటీలో నివసిస్తున్నాను. మాకు ఇల్లు కూడా లేకుండే అన్న నా మీద దయతలిచి ఇందిరమ్మ ఇల్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఆల్రెడీ వర్క్ కూడా స్టార్టింగ్ జరిగింది. ఎందుకంటే అన్న గరీబోళ్ళ ఎమ్మెల్యే, ఎందుకంటే ఉన్నోళ్ళకు చూస్తా లేనోళ్ళకు.